అందరికీ నమస్కారం. ఈ మహాసేన రాజేష్ అసలు అతను ఏ రకంగా ప్రజలను మభ్యపెడుతున్నాడు అన్నది మనకి ఈ మధ్య అతను చేస్తున్న వీడియోల్లో ఖచ్చితంగా తెలుస్తుంది. ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవాడికి సపోర్ట్ చేయడము, తలా తోక లేకుండా ఏ సందర్భం బట్టి ఒకసారి వాళ్ళని ఒకసారి వీళ్ళని సపోర్ట్ చేసుకుంటూ ఒక వాళ్ళ మెప్పు కోసం వీళ్ళ మెప్పు కోసం, అంటే అతను మనుగడ కోసం ఏవైనా చేస్తాడనమాట. అది ఆ రకంగాను ఒక నీతి నిజాయితీ కానీ అటువంటి నిబద్ధత లేని వ్యక్తిగాను ఈరోజు మనకి కనిపిస్తున్నాడు. అది చూడండి, ఈ నిన్న ఈరోజు వీడియో చేశాడు అతను. ఏంటంటే అందులోనూ ఈ బెట్టింగ్ యాప్ల్లోనూ యువ సామ్రాట్ గారు ఏదో యువ సామ్రాట్ గారు ఏదో డబ్బులు ఇస్తాను అని చెప్పని అన్నారంట. సో దాని గురించి నిన్న పెట్టిన వీడియోలో సామర్లకోటలో నిన్న జరిగిన వీడియోలో ఏదైతే పెట్టాడో అన్న సామర్లకోట వీడియోలో ఎవరైతే అక్కడ అతని చుట్టూ ఉన్న కుర్రోళ్ళు ఉన్నారో వాళ్ళని ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళనే బాధితులుగా పెట్టి వెక్కిరిస్తున్నాడు అనమాట అది. సో అతను ఎందుకు ఇది ఎంత కనికట్టుగా చేస్తున్నాడంటే ఎంత రకంగా ప్రజలను మభ్యపట్టి మైపరిపిస్తున్నాడో ఆ వీడియో చూస్తే మనకి అందరికి కూడా అర్థమవుతుంది. సో అది మనం చూద్దాము. ఓకే, సో రాజేష్ కొంచెం మారు, అలాగా ఎలా పడితే అలా ఈ అవకాశం కోసం ఏదైనా చేసేటట్టుగా ఉండద్దు అది. Thank you. జై హింద్.